ప్రియమైన సహోదరుడా సహోదరి, మీ అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరల మిమ్మలను ఈ వీడియో ద్వారా కలుసుకోవడానికి కృపనిచ్చిన దేవాతి దేవునికి నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుని యొక్క మహాప్రేమను బట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. నా ప్రేమైన సహోదర సహోదరి, కీర్తన గ్రంథం 94వ అధ్యాయంలో 14వ లేఖన భాగంలో ఈ మాట రాయబడి ఉన్నది. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ఒక్కసారి గనక నువ్వు దేవుని యొక్క హస్తం కిందికి నువ్వు వచ్చినట్లయితే, యేసు రక్తంలో కడగబడినట్లయితే, దేవుణ్ణి నీ సొంత రక్షకుడిగా నీ హృదయమందు అంగీకరించినట్లయితే, దేవుడు అంటున్నటువంటి అంశం ఏమిటనగా, తన ప్రజలను ఆయన ఎన్నడూ ఎడబాయువాడు కాడు. నీవు ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెవుగా నీవు ఉంటున్నావని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. నిన్ను ఎడబాయడానికి, నిన్ను విడిచిపెట్టడానికి దేవుడు నిన్ను పిలవలేదు. భక్తుడైనటువంటి దావీదు మాట్లాడి ఉన్నాడు. అనేక మంది భక్తులు పరిశుద్ధ గ్రంథంలో వారి అనుభవాలు తెలియజేస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు అనేక భక్తుల ద్వారా నుండి మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరుడా సహోదరి, తన ప్రజలను ఆయన ఎన్నడూ ఎడబాయవాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు అని రాయబడి ఉన్నది. ఆ స్వాస్థ్యం ఎవరో కాదు, నీవే. దేవుని ప్రజలే ఆయనకు స్వాస్థ్యము. ఆ స్వాస్థ్యము ఆయన ప్రజలైనటువంటి ఆయన స్వాస్థ్యముని ఎన్నడూ ఆయన విడిచిపెట్టడు, ఆయన విడనాడడు అని దేవుని వాక్యం తెలియ. నా ప్రియమైన సహోదరుడ సహోదరి, యేసుక్రీస్తు ప్రభువుని నీ హృదయమందు విశ్వసించినట్లయితే దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, నిన్ను ఖచ్చితంగా ఆయన విడిచిపెట్టడు, విడనాడడు. ఆయన ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది.